idtv మన ఉనికి మన వాణి.
అలాగే ఇప్పుడు పోలింగ్ కేంద్రాలకు సంబంధించి మహిళలకి ముఖ్యంగా చేసిన ఏర్పాట్ల విషయంలో ఇంతకు ముందున్న సమస్యలను తలెత్తకుండా మళ్ళీ 100% చర్యలు తీసుకుందామనే ప్రయత్నంలో ఏమైనా చేస్తున్నారా?
మనకి పోలింగ్ స్టేషన్కి వెళ్ళే ప్రతి ఓటర్కి కొన్ని కనీస సదుపాయాలు కల్పించడం అనేది ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటుంది. వాళ్ళు తప్పకుండా ఆర్ఓకి ఎక్కడైతే లోకల్ అథారిటీస్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏఎంఎఫ్ బిఎంఎఫ్ అంటారు, assured minimum facilities, basic minimum facilities అని, టాయిలెట్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, షేడ్ కానీ, వాళ్ళకి ఎక్కడైతే అక్కడ ర్యాంప్ కానీ, కనీస అవసరాలు లైటింగ్ కానీ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినవన్నీ కూడా ఏర్పాట్లు తప్పకుండా చేయడం జరుగుతుంది.
ఓకే.
జిహెచ్ఎంసీ పరిధిలో ఎలాగూ పెద్ద మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి జిహెచ్ఎంసీ అధికారుల సహకారంతో, లోకల్ అథారిటీ సహకారంతో తప్పకుండా అది చేయడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ రిపేర్స్ అన్నీ టేకప్ చేయడం జరిగింది. మహిళలకి సంబంధించి ఎక్కడైతే నార్మల్గా ప్రతి దగ్గర పోలింగ్ స్టేషన్ పరిధిలో అలాగే స్కూల్స్ కాబట్టి పిల్లలకి సంబంధించిన టాయిలెట్స్ ఉంటాయి, అవన్నీ క్లీనింగ్ రిపేర్స్ అన్నీ జరుగుతున్నాయి. ఒకవేళ కేవలం మేల్ కనుక ఉంటే జిహెచ్ఎంసీ అధికారులు అక్కడ ఫిమేల్కి సంబంధించిన మొబైల్ టాయిలెట్లు పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.